బస్సు
ఉండే.
అంటే మనకి పది కిలోమీటర్ల దూరంలో గోశాల.
ఉన్నాయి కానీ. ఉమ్.
ఆహా, వేదాద్రి గోశాల
ఇక్కడ ఎన్హెచ్
ఆ?
ఎన్హెచ్ కూడా
ఆహా. ఆవులంటే రెండు రకాలు ఉంటాయమ్మా. ఒకటి ఏంటంటే మన దేశీ వాళ్ళ ఆవులు ఎలా ఉంటాయంటే పైన మోపురం ఉంటుంది, కింద గంగడోలు ఉంటుంది.
నిలబడి
అది మాత్రమే మన దేశీ వాళ్ళ ఆవు. చాలామంది తెలియదు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే మన ఆవులను దూరం చేసి జెర్సీ ఆవులను తీసుకొచ్చారు.
ఉమ్.
జెర్సీ అనే దానికి మూపురం ఉండదు, ఇట్లా వీపు పైన మామూలుగా ఉంటుంది. ఆ పాలు విషం, ఆ పాలు తాగొద్దు, ఆ పాలలో పౌష్టికత లేదు. ఈ పాలు, ఈ ఆవు అంబా అని అరుస్తుంది, అది అంబా అని అరవదు.
మరీ కానీ
ఆ పేడకు ఈ పేడకు ఆ మూత్రానికి ఈ మూత్రానికి చాలా తేడా.
మంచి
మీరు కల్లాపి చల్లుతున్నారా అమ్మ? ఆవు పేడతో
ఇప్పుడంతా రోడ్లు అయిపోయినాయిగా.
రోడ్లు అయిపోయి
అయిపోయినాయి. అప్పట్లో కల్లాపి చల్లితే ఎటువంటి రోగాలు మన ఇంట్లోకి వచ్చేవి కావు. అందుకే అది అంత సైంటిఫిక్ రీజన్. ఆవు బతకాలంటే సైంటిఫిక్ రీజన్ అనమాట. మనం పూజ చేయమనకంటే పూజ కంటే కూడా ఆధ్యాత్మిక కంటే కూడా ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఒక గోవులు ఎక్కడుంటే అంత పవర్ అది. అలాంటి
దొడ్లు దొడ్లు ఉండేవి ఇప్పుడు ఏడ? అప్పుడు దొడ్లు నిండా ఆవులు
దొడ్లుండే అప్పుడు ఏ రోగాలు వచ్చినాయమ్మా? ఎవరికైనా రోగాలు వచ్చినాయా అసలు?
లేదు.
ఎవరో ఒకళ్ళకి అట్లా.
మరి ఇప్పుడు ఎన్ని ఎన్ని రకాల రోగాలు, ఎన్ని రకాల బాధలు, ఎన్ని రకాల ఇబ్బందులు ప్రతి ఇంట్లో. ఎవరిన ఎవరిని కదిలించినా మా ఇంట్లో మా ఆవిడకు బాగాలేదండి, అమ్మకు బాగాలేదు, చెల్లికి బాగాలేదు, ఏ ఇబ్బందులు. తింటున్న ఆహారం పౌష్టికత లేని ఆహారం కాబట్టి ఇన్ని ఇబ్బందులు. అది అందుకోసం
ఇది అలవాటు పరుచుకున్నారుగా, ఇది తినాలంటే మళ్ళీ తినలేరు.
అది
అట్లా వచ్చింది.
అప్పుడు కరోనాతో ఎంత ఇబ్బంది పడ్డామమ్మా.
ఆ.
మళ్ళీ ఇంకో ఏదైనా అప్పుడు కరోనాలో కూడా ఎవరి ఎవరైతే గోవుల దగ్గర ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాలేదు.
ఉమ్.
ఉన్నదా? అది ఇప్పుడేమో మళ్ళీ ఇంకేదైనా వచ్చే విపత్తు వరకు మనం ఆగొద్దు. అందుకే దీన్ని రక్షించాలనే ఉద్దేశంతో అది అందరికీ రావాలి అది.
అందరికీ ఉండాలి. ఉమ్.
అందుకే ప్రజల్లో మీరు అది అందుకే పాంప్లెట్ మొత్తం చదవండి.
ఉమ్.
చదవండి అమ్మా, చదివితే మీకు అన్నీ తెలుస్తాయి. మీకు ఏ విధంగా ఆ బుక్ తీసుకొని వాళ్ళ నంబర్ ఉందా మీకు ఆరోగ్యానికి సంబంధించిన మహిళలది ఒక గ్రూప్ ఉంటుంది ఈ గోవు కోసం. మీకు అందులో అంటే దీని ఆరోగ్య విషయాలు కూడా నేను చెప్తాను. ఆ గ్రూప్లో మీ బుక్లో మీ పేరు డీటెయిల్స్ రాయండి అమ్మా, నంబరు మీకు తెలిస్తే మీరు ఇంకో పది మందికి ప్రచారం చేయొచ్చు అది అట్లా. వీళ్ళు ఫస్ట్ వీళ్ళది రాసినాక
మీది మీకు రాసి
కూర్చోండి అట్లా.
ఇది ఎక్కడ?
ఆకుపాము
ఇక్కడికి.
మీరు
వచ్చి కింద చూసి వెళ్ళిపోతారు.
కింద చూసి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతుంది.
కొద్దిగా లేట్ అయింది, నేను నడిచి చేసుకుంటా.
స్పెషల్గా ఒక్కరు చెప్తే ఒకరు చెప్పినట్టు అందరి వచ్చి చూసిపోతా ఉన్నారు. చాలాసేపు అయింది.
ఆ!
కాశ్మీర్లో ఈ ఆవును తీసుకొని అక్కడ చాలా డేంజర్ ప్లేస్ అక్కడంతా, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాను.
ఆ! హ్మ్.
ఇప్పటికీ నూట తొమ్మిది రోజులు అయింది ఇక్కడికి. దాదాపు మూడు వేల కిలోమీటర్లు నడిచాము. తమిళనాడు తమిళనాడు రాష్ట్రం వరకు నడవాలి. అది నేను ఉండేది హైదరాబాద్.
ఆ, ఆ, రాముల వారి పాటలు,
పాటలు
ఓ ఆహా ఆహా
బతుకమ్మ పాటలు.
అన్న
ఆహా బతుకమ్మ పాటలు అంతే పాడుతుంటారు ఇక్కడ.
వీళ్ళు
ఆహా.
ఆయనకు వస్తుందామా రాయండి.
అంత మంచి నందిగామల కదా.
చిల్లకల్లు.
నేల కావాలి, మనం తినే ఆహారము పౌష్టికత ఉన్న ఆహారం కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం.
మంచిది. హ్మ్. హుహు.
అన్ని రాష్ట్రాలు తిరుగుకుంటూ ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం మనం.
హుహు.
అదే.
ధర్మ ప్రచారంలా చేసుకుంటూ వస్తున్నారు.
ఎందుకంటే ఆవు లేకపోతే మనం మనుగడ లేదు, సనాతన ధర్మమే లేదు.
ఉమ్.
అలాంటి ఆవును కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అందుకు అన్ని రాష్ట్రాలు నడుచుకుంటా అందరికీ చెప్పుకుంటా ఆరు నెలలు నడక, మొత్తం ఐదు వేల కిలోమీటర్లు, నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లకు పైగా.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకొక మూడు నెలలు ఉంటుంది పాదయాత్ర కన్యాకుమారి తమిళనాడు వరకు.
హుహు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మళ్ళీ కేరళ, తర్వాత తమిళనాడు, ఇన్ని రాష్ట్రాలు పోవాలి.
హుహు.
ఇప్పటికీ తొమ్మిది పది రాష్ట్రాలు అయిపోయింది.
అయిపోయింది. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు నడుస్తారు?
ఆయన ఉందా?
ఇప్పుడు మొత్తం ఇంకా నాకు మూ రెండు వేల కిలోమీటర్లు ఉంది ఇంకా నడిచేది.
ఇంకా నడిచేది.
ఇప్పుడు మూడు వేల కిలోమీటర్లు నడిచాము ఇప్పటివరకు.
హుహు.
ఐదు వేల కిలోమీటర్లు.
అంటే రోజుకి నలభై కిలోమీటర్.
మొత్తం ఐదు వేలు, ఒక ముప్పై నుంచి నలభై వరకు. రేపేమో నందిగామల మధ్యాహ్నం భోజనం చేస్తాం, రాత్రికి కంచికచర్ల.
ఆ! హ్మ్.
ఆవు దాంట్లో జనంతో నడిచినప్పుడే నడుస్తుంది అది మాతో.
హుహు. మీతో పాటు నడవాల్సిందే.
ఆ కొద్ది దూరమే నడుస్తుంది అది.
ఆ!
తర్వాత దానికి సపరేట్ వాహనం దాంట్లో ఎక్కిస్తాం.
హుహు.
అదే.
ఆ బండిలో.
ఈ సామానయి పెట్టుకోవడానికి కారు.
ఇంకో కారునేమో మా భోజనము, వంట సామాన్ అవన్నీ అందులో సీట్లు ఉండయి, అంతా అవే ఉంటాయి మామూలుగా అట్లా అది.
హుహు. ఓన్లీ. చాలా పెద్దదైతే.
ఇక ఇప్పుడు బ్యాగులు, బట్టలు అన్నీ పడుకోవడానికి ఇవన్నీ దాంట్లో ఉంటాయి అట్లా.
ఆ!
అదే.
అది అయోధ్య నుంచి ఆహ్, ఎక్కడి నుంచో అయోధ్య నడకని చెప్పారు ఆ మధ్య. సారి. కొంత సో, అక్కడికి హ్మ్.
అవును, శ్రీరంగం.
ఇప్పటికే హ్మ్.
నేను ఇప్పుడు శ్రీరంగం నుంచి మన వాళ్ళే, అది ఇంకా స్టార్ట్ కాలేదు, అవుతుంది.
నుంచి. ఉమ్, ఇంకా సాగు అవును.
మన మధుసూదన్ గారని.
ఉమ్.
ఏ ఊరండి అసలు?
మాది హైదరాబాద్. నేను ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు నడిచాను. ఇరవై ఐదు వేలు. ఆరు సార్లు తిరుమలకు హైదరాబాద్ నుంచి ఆరు సార్లు నడిచి వెళ్ళాను.
నడిచే వెళ్ళారు.
యాభై నుంచి వంద మందిని తీసుకొని వెళ్తాను నడుచుకుంటూ నడిచి.
తిరు హైదరాబాద్ నుంచి తిరుపతి, హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళేవరకు ఎన్ని రోజులు పట్టింది?
అంతకుముందు హైదరాబాద్ నుంచి అరుణాచలం అది ఇరవై రోజులు పడుతుంది. ఐదు వందల ఎనభై కిలోమీటర్లు.
అంటే క్రాస్ క్రాస్ రోడ్డు వెళ్తారా?
అంత నడకనే ఇంక మొత్తం
అదే అంటే దగ్గర రోడ్లు దగ్గర రోడ్లు చూస్తారు.
అంటే షార్ట్ కట్లు
దగ్గర రోడ్లు,
స-
వెళ్తారా?
షార్ట్ కట్ అట్లా. అరుణాచలంకు నడిచి వెళ్ళాను.
ఉహుం.
శబరిమలకు పన్నెండు సార్లు నడిచి వెళ్ళాను హైదరాబాద్ నుంచి.
కొంచెం ఒక పెయించుకుని నడవటానికి ఇబ్బంది పడుతున్నారు జనం.
శబరిమల అంత దూరం.
ఇలా ఇబ్బంది.
దాంట్లో సూర్యకేతు నాడి ఉంటుంది ఈ మూపురం పైన పైన అది ఒక కాస్మిక్ ఎనర్జీ వస్తుంది దాంట్లో. అందుకే ఆవు పాలు బంగారం.
ఆవు ఇక్కడ ఆవు ఈనిద్దిగా ఎమ్మటే ఇట్లా గోపురం పైకి లాగుతుంటారు. ఎందుకంటే అది కొంచెం ఎత్తు గాని రావాలిగా, ఇట్లా పట్టుకొని లాగుతారనమాట. ఆవు తీయంగానే పిల్లని ఇట్లా లాగుతుంటారు.
అచ్చా, అది ఎత్తు రావాలనా?
ఆ మంచిగా ఉంటది అట్లా.
కానీ దాంట్లో ఉండే పవర్ వేరు.
పవర్ ఉంటుంది అక్కడ.
అది మంచిగా ఉండేది కాదు, అది పవర్. అది
పవరు.
ఉమ్.
అది అది దాని నుంచి ఒక కాస్మిక్ ఎనర్జీ వస్తుంది.
ఉమ్.
అది చాలా ముఖ్యమైనది. అది దాని నుంచే.
ఉమ్.
అందుకే మీరు చూడండి, తల్లి పాలి అని పిల్లలు ఒక రోజు బిడ్డ అయినా సరే ఈ ఆవు పాలే పోస్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు బర్రె పాలు పడతారా?
నెక్స్ట్ పట్టరు.
తల్లి పాలు లేకపోతే ఏం పడతారు? ఇదే పడతారు.
తల్లిపాలు లేకపోతే నెక్స్ట్.
మళ్ళీ ఆవు పాలు వేడి అంటారు, ఎంతవరకు కరెక్ట్ అమ్మా? ఆ చిన్న పసిగుడ్డు తాగంగా వేడి కాంది.
ఉమ్. ఉమ్.
ఇదంతా బ్రిటిష్ వాళ్ళు మనం
ఆవు పాలు అనేది వేడేం లేదు, మేము తాగుతూనే ఉంటాం.
అంటే మేము చేస్తున్నది ఏంటంటే మన హిందూ ధర్మాన్ని కాపాడాలని, అదేవిధంగా ఈ ఆవును కాపాడాలని, ఈ భూమి ఈ భూమి లోపల ఇక్కడ మనం తింటున్న ఆహారం అంతా విషం. అలాంటి ఆహారం వద్దు, మంచి పౌష్టికత్వం కలిగిన ఆహారం ఉంటే వీళ్ళందరూ ఆరోగ్యంగా బతుకుతారని చెప్పి నా ప్రయత్నం. అందుకే దేశమంతా కాలినడకనే తిరుగుతున్నాం మేము. అది ఈ చిన్న పిల్లలకు రేపు ఆరోగ్య సమస్యలు రావద్దు. వీళ్ళు మంచి ఆహారం తింటే బలంగా అవుతారు. ఇప్పుడు వీళ్ళు తింటున్న మనం అందరము ఎరువులు వేస్తున్నారు కదా, రసాయనికాలు. భూమి మీద మొత్తం మీకు వ్యవసాయం గురించి తెలుసు కదా, అంతా విష పదార్థాలు. దానివల్ల వచ్చే ఆహారం వల్ల, కల్తీ ఆహారం వల్ల మనకు ఈ ఆరోగ్య సమస్యలన్నీ వస్తున్నాయి. ఇలాంటి సమస్యల నుంచి మనము మన పిల్లల్ని కాపాడుకోవాలనే మన ప్రయత్నం. అందుకు అట్లా ఆవు అంటే తెలుసు, ఆవు కోసం మీకు తెలుసు కదా, దేశీవాలి ఆవును కాపాడాలి. అది కాపాడుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ ఆవు దగ్గర ఒక పది నిమిషాలు ఉన్నట్టయితే మనకున్న మానసిక రుగ్మతలు, అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ, డిప్రెషన్స్ లాంటివి పోతాయి. ఆవు మూత్రంతో క్యాన్సర్ లాంటి మహమ్మారి పోతుంది. ఈరోజు ఆడవాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. మీకు మీ అందరికి ఉన్న సమస్యలు, ఒక కుటుంబం నడవాలంటే ఒక మహిళ, మీరు ఎంత కష్టపడతారు, మహిళ మీరు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది. మీకు ఏదైనా ఇబ్బంది అయితే ఆ కుటుంబంలో అందరూ ఇబ్బంది పాలవుతారు. అందుకు మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే తినే ఆహారం. ఈరోజు మహిళలకు క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద సమస్యలు, క్యాన్సర్ వచ్చిందంటే రెండు మూడు నెలల తర్వాత మనిషి ఉంటలేరు. రాబోయే రోజు మీరు ఇంకోటి వంట దగ్గర ఉంటారు కాబట్టి మీకు ఆ హీట్కు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి క్యాన్సర్లు వస్తుంది. మనం తినే ఆహారం బలమైనంత బలంగా ఉంటే ఏదైనా తట్టుకోగలుగుతుంది. అందుకే మనం కరోనా లాంటివి వచ్చినప్పుడు మన శరీరం తట్టుకోలేదు దేనికి.
అవును.
మన శరీరం తట్టుకోలేకనే ఇమ్యూనిటీ పవర్ లేక మనం అందరం ఎంతో మంది చనిపోవడం జరిగింది. కాబట్టి మనం తినే ఆహారం పౌష్టికత కలిగిన ఆహారం ఉండాలి. అలాంటి ఆహారం కోసమే ఈ ప్రయత్నం. మన ధర్మాన్ని కాపాడాలి, చాలా ముఖ్యమమ్మ. మన సనాతన ధర్మాన్ని కాపాడితే, ఎందుకంటే మనకి ఈ దేశం తప్పితే వేరే దేశం ఉందా? మనకి ఏ దేశం లేదు ఈ దేశం తప్పితే. కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడాలి. మనందరం ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఆరోగ్యం ఒక్క గోవుతోనే సాధ్యం. అట్లా రండి, మీరు ఇక్కడనేనా ఉండేది?
ఆ, ఇక్కడే.
ఈ బజారే అండి అందరూ.
అంతా ఇక్కడే బజారు.
ఆ.
ఆహా.